Welcome to V V B nine News. Telugu Desam party ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ద్వారా ఎనిమిది వందల అరవై ఆరవ రోజు పేదలకు భోజన వితరణ జరిగింది. తిరుపతి వాస్తవ్యులు కీర్తిశేషులు చెట్ల అంబరీష్ రాజు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు భోజన వసతి కల్పించారు. అదేవిధంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ, దివంగత నేత ఎన్టీఆర్ ఆశయాల మేరకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. అన్న క్యాంటీన్లకు ఆదరణ లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో town foundation vice president Karri Veerababu, foundation సభ్యులు పాల్గొన్నారు.
ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పేదవాడికి కడుపు నిండా అన్నం ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు రాష్ట్రం సుభిక్షితంగా ఉంటుందని అన్నారు. మరి ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం దొరుకుతుందని ప్రతి ఒక్కరూ అంటున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల అరవై ఆరో రోజు తిరుపతి వాస్తవ్యులు స్వర్గీయ చెట్ల అంబరీష్ రాజుగారి కుటుంబ సభ్యులు ఈరోజు పేదలకు చీరలు, అన్నదానం కూడా ఏర్పరిచారు. మరి అంబరీష్ రాజుగారి కుటుంబ సభ్యులకి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి కార్యక్రమానికి అండగా ఉంటున్న నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.